పోయేసి ఈ వంద రోజుల పాలనలో ప్రజలకు చేసిండేది చెప్పుకోవాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం నల్లచెరువులో నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి మండల అధికారులకి, అదేవిధంగా ప్రత్యేక అతిథిగా విచ్చేసినటువంటి కదిరి రెవెన్యూ డివిజనల్ ఆఫీ అధికారి గారికి, విచ్చేసినటువంటి ఇతర ప్రభుత్వ అధికారులకు, వీవర్స్ కాలనీ నుండి విచ్చేసినటువంటి స్థానికులకు, అదే రకంగా నాతో పాటు సహచరులుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, బీజేపీ పార్టీ నాయకులకు, జనసేన పార్టీ నాయకులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరు నమస్కారాలు. మొదటిగా మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో అద్భుతమైనటువంటి మెజారిటీ ఇచ్చినటువంటి నల్లచెరువు మండలానికి మేము ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా నేను, అదే రంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీలు ఎప్పుడు కూడా రుణపడి ఉంటాయని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఆ రకమైనటువంటి మెజా మెజారిటీని అందించినందుకు కూడా మండలం నుంచి కృతజ్ఞతాభివందనాలు తెలుపుతూ ఉన్నాం. ఈ రోజున పేదవాళ్ళు, వెనుకబడిన వాళ్ళ వర్గాల వాళ్ళు, ప్రత్యేకించి ఈ ప్రాంతంలో చేనేత వర్గాలకు చెందినటువంటి వాళ్ళు, చేనేత వృత్తి మీద ఆధారపడినటువంటి వాళ్ళు ఎక్కువగా నివసించేటువంటి ఈ ప్రాంతంలో గడిచిన వంద రోజుల కాలంలో ఏదైతే పెన్షన్ల రూపేణా, సామాజిక పెన్షన్ల రూపేణా గత ప్రభుత్వం రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే, ఎన్నికల సమయంలో మాట ఇచ్చినాం, హామీ ఇచ్చినాం, పెన్షన్లు పెంచబోతున్నాం, మేము అధికారం లేకొస్తే ఈ ఎక్కడైతే మేము మేనిఫెస్టోని ప్రకటించినామో ఈ రోజు నుంచి మూడు నెలల పాటు మళ్ళీ ప్రభుత్వం ఏర్పడడానికి సమయం ఉంటుంది. ఈ మూడు నెలల్లో కూడా మేము ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో పొందపరిచినటువంటి హామీ మేరకు మూడు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పేసి, వెయ్యి రూపాయలు కూడా మేము అందిస్తామని చెప్పేసినటువంటి మాట నిలబెట్టుకుంటూ ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి రోజునే ఒకటో తారీఖున నాలుగు వేల రూపాయలు పెన్షన్తో పాటు మూడు వేలు బకాయి రూపంలో మీకు ఏడు వేలు అందించినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రాష్ట్రంలో గడిచిన ఎన్నికల సందర్భంగా ఒకసారి గమనిస్తే చదువుకున్నటువంటి పిల్లలు మాతో పాటు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో రాత్రనక, పగలనక, ఎండనక, వాననక నలభై ఐదు నలభై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలో కూడా మధ్యాహ్నం కూడా మాతో పాటు నడిచినటువంటి నిరుద్యోగ యువత ఎదురు చూస్తోంది చంద్రబాబు నాయుడు గారి వైపు.
ఉద్యోగాలు రావాలా, గత ప్రభుత్వం మోసం చేసింది జాబ్ క్యాలెండర్ పేరు మీద అనే ఆలోచనతో ప్రకటించినటువంటి మా ప్రభుత్వం ఏర్పడితే మొట్టమొదటి సంతకం మెగా డిఎస్సి మీదే పెడతామని చెప్పి ఇచ్చినటువంటి హామీ మేరకు మొదటి సంతకం చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీదే పెట్టినటువంటి ఆలోచనని మీరు ఈ మంచి ప్రభుత్వం అనడానికి మీకు అందరూ కూడా మనసు ఒప్పుకుంటుందని నేను నమ్ముతున్నాను. అంతేకాకుండా గడిచిన ప్రభుత్వంలో పేదలు ఎక్కడైనా మండలాల నుంచి మీరు పట్టణానికి పోయినా, లేదు ఇంకా మండలంలో ఎక్కడైనా రద్దీగా ఉన్నటువంటి ప్రాంతాల్లో కావచ్చు, పేదలు పని మీద వస్తే, లేదంటే కార్మికులు ఎవరైనా ఆకలి తీర్చుకోవాలంటే పట్టెడు అన్నం దొరకాలంటే హోటళ్ళకు పోతే వంద, రెండు వందలు, మూడు వందల రూపాయలు వసూలు చేస్తారు. కాబట్టి ఐదు రూపాయలకి అందరికి కూడా టిఫిన్ కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రి భోజనం కానీ ఇచ్చేటువంటి కార్యక్రమం రూపేణా అన్నా క్యాంటీన్ అని పెడితే గడిచిన పాలకులు జగన్మోహన్ రెడ్డి గారు రాగానే అన్నా క్యాంటీన్లు మూసేయించినటువంటి ఘనత అయిందైతే, ఈ ప్రభుత్వం ఏర్పడినటువంటి వంద రోజుల్లోనే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా అన్నా క్యాంటీన్లను తెరిచినటువంటి ఘనత మాదే అని చెప్పేసి కూడా ఈ మధ్య అందుకనే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. మొన్నటికి మొన్న వరదలు వస్తే విజయవాడలో, అంతకుముందు వరదలు వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లోనో ఏరోప్లేన్లోనో తిరిగితే చంద్రబాబు నాయుడు గారు రాత్రింబవళ్ళు ట్రాక్టర్లో, జేసీబీలో ప్రజల మధ్య నుండేసి, అంతేకాకుండా ఆయనతో పాటు సహచర మంత్రివర్గాన్ని కావచ్చు, సహచర ఎమ్మెల్యేలను కావచ్చు, అధికారులను కావచ్చు కూడా పరిగెత్తులే పరుగులెత్తించి మన ప్రాంతం నుంచి కూడా మున్సిపాలిటీ వర్కర్స్ని అక్కడ తీసుకుపోయి పారిశుద్ధ కార్మిక పారిశుద్ధ కార్మికులను తీసుకుపోయి పారిశుద్ధ్యం పనులు చేసినటువంటి పరిస్థితి, అధికారులతో కూడా వరద బాధితులను ఆదుకునడంలో పూర్తి స్థాయిలో ఆయన చూపినటువంటి చొరవ అమోఘం అని చెప్పేసి వంద రోజుల్లో మేము సగర్వంగా సవినయంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అంటే ఒక సంక్షోభం వస్తే, ప్రజలకు కష్టం వస్తే ఒక నాయకుడు ఏ రకంగా స్పందించాలనో ప్రజలందరూ కూడా మెచ్చుకునేటువంటి విధంగానే చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఈ ప్రభుత్వం కానీ స్పందించిందని చెప్పేసి మీకు అందుకనే ఇది మంచి ప్రభుత్వం అని మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మీకు ఒకసారి గమనించుకోండి, రైతాంగం పెద్ద ఎత్తున ఉన్నటువంటి రాష్ట్రం ఇది. రాష్ట్ర విభజన జరిగిన తర్వాత సంక్షోభంలో ఉన్నాం, ఆర్థిక పరిస్థితి బాగలేదు. అయినప్పటికీ కూడా అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీరు ఒకసారి ఆలోచన చేస్తే వెయ్యి రూపాయలు పెన్షన్ రెండు వేల రూపాయలు అంటే వంద శాతం పెంచినటువంటి పరిస్థితి. అదే రెండు వేలు మూడు వేలు చేయడానికి ఐదు సంవత్సరాలు తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఒక్కసారి అవకాశం ఇస్తే ఏదైనా మంచి జరుగుతుందేమో అని మోసపోయినటువంటి ప్రజానీకం యాభై శాతం ఓట్లు నూట యాభై ఒక్క సీట్లు ఇస్తే ఆయన చేసింది ఏందిరా అంటే పరదాలు కట్టుకొని బస్సుల్లో ప్రజలకు దూరంగా బతికినాడు, ప్యాలెసుల్లో కానీ ప్రజల మధ్యన ఎప్పుడు కూడా బతికినటువంటి పరిస్థితులు లేవని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దానికి భిన్నంగా ఈ వంద రోజుల కార్యక్రమంలో, ఈ వంద రోజుల పరిపాలనలో ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఒకటో తారీఖున వాలంటీర్ వ్యవస్థ మాత్రమే పెన్షన్లు పంపిణీ చేయగలుగుతుందనేటువంటి పరిస్థితుల నుంచి భిన్నంగా సచివాలయ సిబ్బందితోటి అధికారులతోటే ఒకటో తారీఖున పొద్దున్నే ఐదు గంటలకు మొదలు పెడితే ఎనిమిది తొమ్మిది గంటలకు తొంభై శాతం మేర పెన్షన్ల పంపిణీ చేసినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి దగ్గర నుంచి, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి స్థానిక ఎమ్మెల్యే, స్థానిక కౌన్సిలర్తో అదే రంగ వార్డు మెంబర్ కూడా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ప్రజల వద్దకు పంపించేటువంటి కార్యక్రమం మా వంద రోజుల పరిపాలనలో జరిగిందా లేదా అని ఒక్కసారి ఆలోచన చేసుకోమంటాడు. అదే గత ప్రభుత్వానికి మా ప్రభుత్వానికి మా నాయకత్వానికి గత నాయకత్వానికి ఉన్నటువంటి తేడా. అంతేకాదు, వచ్చే రోజుల్లో గతంలో ఈ చేనేత కార్మికులకు ఎక్కువగా ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో నుంచి సగర్వంగా చెప్తా ఉన్నాను, గత పాలకులు మీకు చేనేత పెన్షన్ల పంపిణీ రూపేణ మిమ్మల్ని మభ్యపెట్టినారు, మోసం చేసినారు. కొద్ది వరకే కొద్ది మందికి మాత్రమే వచ్చింది. ఈ రోజున ఏదైతే గుదిబండగా మారినటువంటి జిఎస్టి, మామూలుగా అంతకుముందు సబ్సిడైజ్డ్ యార్న్ ఉండేది, అంటే మీరు రేషన్ మీద సబ్సిడీ ఇచ్చేటువంటి వాళ్ళు, అది మూతపడింది. నేషనల్ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ మూతపడింది. అంతేకాకుండా నేసినటువంటి వస్త్రాల మీద కూడా మళ్ళీ జిఎస్టి విధించినటువంటి ఆ ప్రభుత్వాలు మనం గతంలో చూసినాం. ఈ రోజున ముఖ్యమంత్రి గారు చేనేత వర్గాలకు మన మనసిప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే మాకు జిఎస్టి ఉందో దీన్ని పూర్తి స్థాయిలో తొలగిస్తాం. ఒకవేళ మేము జిఎస్టి తొలగించడంలో ఏదైనా ఇబ్బందులుంటే చేనేతలు నేసినటువంటి వస్త్రాల మీద ట్యాక్స్ అనేది పన్ను అయితే విధించకుండా దానికి వేవర్ ఇచ్చేటువంటి పరిస్థితి, దాన్ని తీసేసేటువంటి పరిస్థితుల్లో చేనేత వర్గాలను ఆదుకుంటామని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజెప్తాను. చేనేత వర్గాలకు ఎప్పుడు కూడా చేనేత వర్గాలు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ వెంటనే ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు వెంటే ఉన్నారు. అందుకనే చేనేత వర్గాలకు ప్రత్యేకంగా గుర్తింపిస్తున్నారు. ఏదైతే మూతపడి డీఫంక్ అయినటువంటి ఆప్కో కావచ్చు, వీటన్నిటిని మళ్ళీ పునరుద్ధరించేటువంటి కార్యక్రమం సజావుగా జరుగుతుంది వంద రోజుల కార్యక్రమంలో పరిపాలనలో అని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. అంతేకా కాకుండా రాష్ట్ర విభజన జరిగిన తర్వాత వ్యవసాయ ఆధారిత రాష్ట్రమైనటువంటి మన రాష్ట్రంలో గతంలో వర్షపాతం వర్షపాతం తక్కువగా ఉన్నటువంటి మన అనంతపురం జిల్లా లాంటి ప్రాంతంలో రాయలసీమలో డ్రిప్ ఇరిగేషన్ అనేది ఒక వరంగా మారినటువంటి పరిస్థితులు చంద్రబాబు నాయుడు గారు గుర్తించి తొంభై శాతము సబ్సిడీతో మీకు డ్రిప్ ఇరిగేషన్ ఇస్తే, డ్రిప్ పరికరాలు అందిస్తే గత పాలకులు ఒక మిల్లీమీటర్ ఒక సెంటీమీటర్ డ్రిప్ కనీసం పైప్ ఏమన్నా ఇచ్చినారో ఒకసారి ఆలోచన చేసుకోమంటాడ. దానికి కులం లేదు, వ్యవసాయ రంగంలో ఉన్న దానికి కులం లేదు, మతం లేదు, అందరూ వ్యవసాయం మీద ఆధారపడిన ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగంగా ఉండేది. ఈ రోజున ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధిని మళ్ళీ ఖచ్చితంగా డ్రిప్ ఇరిగేషన్లు తొందరలోనే మీకు అందివ్వబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా ఈ వేదిక మీద నుంచి సవినయంగా తెలియజేస్తున్నాం. అంతేకాదు కాకుండా మహిళలు మీరు ఒకసారి ఆలోచన చేసుకుని, ఇందాకనే ఒక అబ్బాయి పారాలసిస్ వచ్చింది, గతంలో మూడు వేల రూపాయలు ఉన్నటువంటి పెన్షన్ని ఆరు వేల రూపాయలు చేసినటువంటి ఘనత. ఎవరికైనా వంద శాతం అంగవైకల్యం ఉంటే వాళ్ళకి పదహైదు వేల పదహారు వేల రూపాయలు, పదహైదు కదా, పదహైదు వేల రూపాయలు పెన్షన్లు ఇస్తున్నటువంటి కార్యక్రమం ఎప్పుడైనా ఎవరైనా ఊహించినారా? కనీసం ఓటేసేటప్పుడు కూడా ఆలోచన చేయలే ప్రజలు మాకింత పెన్షన్ నిజంగా వస్తుందని చెప్పేసి. కానీ ఇచ్చినటువంటి హామీ మేరకు ఇస్తూ వస్తున్నటువంటి ప్రభుత్వం రాష్ట్ర ఖజానాలో ఒక రూపాయి లేకపోయినా కూడా ప్రజలకు ఇచ్చినటువంటి మాట నిలుపుకోవాలనే ఆలోచనతో వంద శాతం హామీలు నెరవేర్చాలనే ఆలోచనతో చేస్తున్నటువంటి ప్రభుత్వం, పేదల కష్టాల్లో ఉండరో వాళ్ళు ఆదుకోవాలని చేస్తున్నటువంటి ప్రభుత్వం. కాబట్టి ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. బలంగా మనస్ఫూర్తిగా నమ్మండి, ఇది మంచి ప్రభుత్వం అని పది మందికి చెప్పండి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అంతేకాదు, ఇచ్చినటువంటి మాట మేరకు మహిళలకి ఈ దీపావళికి ఏదైతే గ్యాస్ సిలిండర్లు మూడు ఇస్తామని చెప్పినామో ఆ సిలిండర్లు, ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ కార్యక్రమం అనేది దీపావళి నుంచి మొదలు కాబోతోందని చెప్పేసి కూడా మా అక్క చెల్లెమ్మలకి అందరికీ కూడా తెలియజెప్తా ఉన్నాను. అంతేకాకుండా సోదరులు చెప్తాను, ఇందాక ఒక చేనేత కార్మికుడు అడుగుతా ఉన్నాడు, రెండు మా మాకు మామూలుగా వంద యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పేసి ఖచ్చితంగా అమలు చేస్తాం, అది ఎక్కడ కూడా మీకు అపోహలు పెట్టుకోవద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఆల్రెడీ మొదలు పెట్టున్నారు వంద యూనిట్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, గత పాలకుల హయాంలో మీ పెన్షన్ రావాలంటే, కొత్తగా పెన్షన్ రావాలంటే వాలంటీర్కు డబ్బులు ఇవ్వాలా, పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ రోజు యాభై రూపాయలు వంద రూపాయలు డబ్బులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. ఒక నెల రోజు రెండు నెలలు మీరు ఊర్లో లేకపోతే మీ పెన్షన్ కట్, మళ్ళీ పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఈరోజు మా ప్రభుత్వం చెప్తున్నాం, మీరు ఒక రోజు ఒక నెల రెండు నెలలలో మీరు మీరు దొరక్కపోయినా మూడో నెలలో మీకు మళ్ళీ ఆ డబ్బు మొత్తం ఇచ్చేటువంటి కార్యక్రమం పూర్తి స్థాయిలో చేస్తున్నామా లేదా ఒక్కసారి ఆలోచన చేసుకోమండి. ఇదే మా ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా. అంతేకాకుండా పొలం ఎక్కువగా ఉంటే పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, ఇంట్లో రెఫ్రిజిరేటర్ ఉంటే పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేదు గత పాలకుల హయాంలో. కరెంటు బిల్లు ఎక్కువ వస్తే కరెంటు బిల్లు పెంచేది వాళ్ళే, కరోనా టైంలో మనకు తెలియకుండానే కరెంటు బిల్లు ఎక్కువ వచ్చిందని చెప్పేసి పెన్షన్ కట్ చేసేది అదే ప్రభుత్వమే. ఈ ప్రభుత్వానికి అటువంటి ఆలోచనలు లేవు. వీటన్నిటిని వీటన్నిటిని కూడా అధిగమిస్తూ ఇవన్నీ కూడా బేఖాతరు చేస్తూ భవిష్యత్తులో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం, కొత్త పెన్షన్ల కార్యక్రమం కూడా రేపటి నెలలో మొదలవుతోంది. వెబ్సైట్ మళ్ళీ రేపు రేపు నెలలో సైట్ ఓపెన్ అయిన తర్వాత పూర్తి స్థాయిలో చేయబోతోందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఎన్నికల సమయంలో గత పాలకులు వ్యవహరించినటువంటి తీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఆస్తి కొనాలంటే జగన్మోహన్ రెడ్డి పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, పత్రాలేమో ప్రభుత్వానికి ఒరిజినల్ పత్రాలు, కలర్ జిరాక్స్లేమో డబ్బులు పెట్టి ఆస్తి కొనేటువంటి మనకి.
ఏంది ఇది, ఏమైపోతున్నాం, ఏం చేస్తుంది ప్రభుత్వం అనే ఆలోచనలో భయాందోళనలో ప్రజలు ఉన్నారనే ఆలోచన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సందర్భంగా మేము మా ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామని ఇచ్చినటువంటి హామీ మేరకు ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదటి నెలలోనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసి ప్రజలకు దాని నుంచి ఉపశమనం కల్పించినటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం అనేది వంద రోజుల పాలనలో మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. అందుకనే మా ప్రభుత్వం ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తాను, బలంగా విశ్వసించమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అంతేకాదు, స్థానికంగా మన నియోజకవర్గ పరిస్థితులే గమనిస్తే ఈ రోజున హంద్రీ నీవా సుజల స్రవంతి అనేది గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది. అసలు మొదలైండేదే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి మానస పుత్రిక. అసలు ఎగువ ప్రాంతంలో ఉన్నటువంటి రాయలసీమ ప్రాంతానికి నదీ జలాలు అనేది ఒక కలగా ఉన్నటువంటి పరిస్థితుల్లో నదుల అనుసంధానం చేసి కృష్ణా నదీ జలాల్ని ఈ ప్రాంతానికి తీసుకురావాలనే ఆలోచనతోనే గతంలో చంద్రబాబు నాయుడు గారు మూడవసారిగా ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంగా హంద్రీ నీవా సుజల స్రవంతిని పూర్తి చేసి మీ ప్రాంతంలో ఇప్పుడు కేపోల్కుంటలో కూడా చెరువులు నింపినాం. ఆ రోజుల్లో కాలువలో నీళ్లు ఇవ్వడమే కాదు, చెరువుల్లో నీళ్లు నింపినాం, చెరువులోపల్లిలో రిజర్వాయర్ కూడా కట్టినాం. ఈ రోజున మరింత మెరుగ్గా మెరుగ్గా ఆలోచన చేయాలనే ఆలోచనతోనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నల్ల చెరువే కాదు, పక్కన ఉన్నటువంటి గాండ్లపెంట, ఎన్పికుంట, తలుపుల మండలాలకు కూడా నీటి ఎద్దడి ఉన్నటువంటి సందర్భంగా వాళ్ళందరికీ కూడా నీళ్లు ఇవ్వాలనే ఆలోచనతోనే కాలువలు ఏదైతే తవ్వినారో ఇది పూర్తి స్థాయిలో నీళ్లు ఇవ్వలేనటువంటి పరిస్థితి, తక్కువ నీళ్లు వస్తుందని ఆలోచన చేసినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజునే ఇరిగేషన్ మినిస్టర్ని కూడా మన ప్రాంతానికి కూడా పంపిస్తున్నారు, సాయంత్రం వస్తున్నారు. ఈ కాలువల సామర్థ్యం పెంచి, కాలువల వెడల్పు పెంచి మరి నీళ్ళు ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాదు, చెరువులన్నీ కూడా ఏదైతే గాండ్లపెంట ఏ ప్రాంతంలో ఉన్నటువంటి చెరువులకి, అదే రకంగా మెయిన్ బ్రాంచ్ కెనాల్ ఏదైతే ఉందో తలుపుల ఎన్పి కుంటకు నీళ్ళు ఇచ్చేటువంటి కెనాల్, వాటికి కూడా వచ్చే రోజుల్లో నీళ్లు ఇవ్వబోతున్నాం. ఆ ప్రాంతానికి కూడా తాగునీటి ఎద్దడి, వ్యవసాయం నీరు నీరు ఇబ్బంది ఉంది, వాటిని కూడా తీర్చబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి మీరు ఒకసారి మండల వ్యవస్థను గురించి ఆలోచన చేసుకోండి. సర్పంచ్, స్థానిక సర్పంచ్ గారు కూడా ఉన్నారు. వీళ్ళ డబ్బులు కూడా లాగేసుకొని ఒక నయా పైసా ఖర్చు పెట్టాలంటే, వీధి దీపాలు వేయాలంటే కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితి, బ్లీచింగ్ పౌడర్ చల్లాలంటే డబ్బులు లేనటువంటి పరిస్థితిలో మొన్నటి మొన్న ఒక్కొక్క పంచాయతీకి నాకు తెలిసి పది లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చినారు. అంతేకాకుండా మండలానికి మూడు కోట్ల రూపాయలు ఉపాధి హామీ పథకం కింద నిధులు ఇస్తా ఉన్నాం, రోడ్లు వేయడానికి, మౌలిక సదుపాయాలు కల్పించడానికి. మీ మండలానికి కూడా మూడు కోట్ల రూపాయలు డబ్బులు ఇచ్చినాం. ఇందాకనే మీ కాలనీలోకి వచ్చినప్పుడు అడిగిన ఎన్ని రోడ్లు ఇచ్చినారని చెప్పేసి ఇరవై లక్షల రూపాయల మేర దీనికే యాభై లక్షల రూపాయలు ఈ కాలనీకే పెట్టున్నాం ఉపాధి హామీ పథకం కింద. వచ్చే వారం పది రోజుల్లో పనులు కూడా మొదలవుతాయి. మీకు ఆల్రెడీ అది శాంక్షన్స్ కూడా వచ్చినాయి. ఇంకా ఏదైనా పది లక్షలు ఇరవై లక్షల రూపాయలు లేదంటే ముప్పై లక్షల రూపాయలు డబ్బులు తక్కువ వస్తే రోడ్లే కాదు డ్రైన్స్ కూడా పెట్టమంటున్నాం ఈ ప్రాంతానికి. డ్రైన్స్ కూడా ఇచ్చేసి మిగిలిన రెండు మూడు రోడ్లు నాలుగు రోడ్లు ఏవైనా ఉంటే కూడా అది కూడా పూర్తి చేస్తామని చెప్పేసి వేదిక మీద నుంచి ఈ వంద రోజుల పరిపాలన మీ ముందుకు తీసుకొచ్చేటువంటి సందర్భంగా సవినయంగా మీ అందరికి కూడా చంద్రబాబు నాయుడు గారి తరఫున, కూటమి ప్రభుత్వం తరఫున ఒక వరాన్ని చేసిపోతున్నాము, పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకే మీ ఆశీర్వాదం కావాలా. ఏదైతే మంచి ఆలోచనతో, మంచి మనసుతో గత ఎన్నికల సందర్భంగా మీరు ఈ రాష్ట్రం బాగుండాలా, ఈ రాష్ట్రంలో సమాజంలో అశాంతి అనేది దూరంగా అయిపోవాలా, పేదరికం అనేది ఉండకూడదు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే తాపత్రయపడుతున్నారో అందరి జీవితాల్లో సంతోషాన్ని నింపాలా, పేదరికాన్ని దూరంగా పంపించేసేయాలా, అందరూ కూడా ఆర్థికంగా స్థితిమంతులు కావాలా, చదువుకున్నటువంటి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలా అనే ఆలోచనతో ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం సత్ఫలితాలు ఇచ్చేటువంటి దిశగా అందరూ కూడా అడుగులేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు కావాల్సిందల్లా మీ వంతు మద్దతు, మీకు మంచి మనసుతో ఆశీర్వదించండి ఈ ప్రభుత్వాన్ని, మా నాయకత్వాన్ని అని చెప్పేసి కూడా కోరుకుంటూ మరొకసారి ఈ వంద రోజుల పరిపాలన తర్వాత మీ అందరి ముందుకు సవినయంగా తెలియజేస్తున్నాం. మా ప్రభుత్వం మన ప్రభుత్వం, ఇది ప్రజా ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం అని చెప్పేసి కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం కల్పించిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. జై హింద్, జై తెలుగుదేశం.